యాపాకు సోప్ తయారు చేసుకోవటానికి కావలసినవి: పియర్ సోప్ పెద్దది, విటమిన్ ఈ క్యాప్సిల్, చిటికెడు పసుపు, కుంకుడుగా లిక్విడ్ రెండు స్పూన్లు, యాపాకు నాలుగైదు రెమ్మలు. సోప్ ఇలా కట్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, కుంకుడుగా లిక్విడ్ రెండు స్పూన్లు, యాపాకు ఇదిగోండి కలిసిపోయింది. ఇప్పుడు మనం మోల్డ్ ఉంటే మోల్డ్లో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లాస్టిక్ గ్లాసుల్లో వాటర్ తాగే వాటిల్లో వేసుకోవచ్చు. ఇలా యాపాకు సోప్ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చెమట గుల్లలకి, ర్యాషెస్కి, నల్ల మచ్చలకి, ఈ పింపుల్స్కి, వీటన్నిటికీ వేసవికాలం వస్తాయి కదా ఇలాంటివి.